జై Telangana. Praise the Lord. Particularly Zion Full Gospel, okay, Zion Full Gospel Church members అందరికీ, ముఖ్యంగా పెద్దవారు దయ ఉంచి మా అందరితోని ఇంతసేపు వెయిట్ చేసినటువంటి అయ్యగారికి, అట్లానే మొత్తం చర్చి కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, నాది స్టాన్లీ స్కూల్. సో కాన్వెంట్తోని చర్చ్తోని నాకు చాలా మంచి బంధం ఉన్నది. చాలా ఏమంటారు, అంతర్లీనంగా ఒక మంచి ప్రేమ భావన అన్నది ఉన్నది. నేను ఆ స్టాన్లీ స్కూల్ లాంటి కాన్వెంట్లో చదువుకున్నా కాబట్టి నాలో సేవా భావన పెరిగిందని నేను చాలా బలంగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే ఒక రిలీజన్ ఏదైనా సరే మానవ సేవనే మాధవ సేవ అని నమ్మేటటువంటి ఫిలాసఫీని మనం నమ్ముతాం. అది హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, సిక్ అయినా. సో అది ఆ ఫిలాసఫీ, ప్రత్యేకించి సేవాభావం మనం క్రిస్టియన్ కమ్యూనిటీలో సర్వీస్ అనేటటువంటిది అత్యధికంగా చూస్తాం. కాబట్టి ఆ సర్వీస్ ఇక్కడ అక్కడ కాదు, ప్రతి చోట ప్రతి ఊర్లో కూడా చూస్తూ ఉన్నాం. అందుకని I should thank the entire Christian community once again. ఎక్కడెక్కడో తెలంగాణ మారుమూల ప్రాంతాల్లో కూడా సేవ చేసి ఎంతోమంది ప్రజలను ముందుకు తీసుకెళ్ళినటువంటి కమ్యూనిటీ. మరి ఇది పర్టికులర్గా మన మల్కాజ్గిరిలో ఇవాళ ఇక్కడికి రావడము, కలవడము చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకించి ఫాదర్ చెప్పినట్టుగా మరి జీవితంలో ఒక్కొక్క సందర్భంలో ఒంటరిగా ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు నా పరిస్థితి అట్లానే ఉంది, ఒంటరిగా ప్రయాణం చేస్తున్నా. కానీ నేను చాలా బలంగా ఒకటి నమ్ముతా, ఈ ప్రపంచంలో ఎవరు ఒంటరి కాదు. ఆయన చూస్తుంటాడు, ఖచ్చితంగా ఆయన దారి చూపిస్తాడు, ఆయన మనల్ని కాపాడతాడనే విశ్వాసం నాకున్నది. సో నా పోరాటంలో నీతి న్యాయం నా వైపు ఉంటే ఖచ్చితంగా ఆయన ఆశీర్వాదం ఉంటుందనేటటువంటి విశ్వాసం కూడా నాకుంది. ఆ విశ్వాసంతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను. అయితే తెలంగాణ సాధనలో ఎట్లయితే ప్రతి చర్చు ముందు నిలబడి తెలంగాణ సాధించడంలో మరి ముందుకొచ్చిందో, ఇవాళ సామాజిక తెలంగాణ సాధిద్దామనే ఉద్దేశంతో నేను ముందుకొచ్చాను. ఆ సాధనలో కూడా మరి అందరూ క్రిస్టియన్ సోదరులంతా మద్దతు ఇస్తారని నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం, కానీ రిప్రజెంటేషన్, పొలిటికల్ రిప్రజెంటేషన్ మన దేశంలో రాలేదు. మైనారిటీస్కి, ఎస్పెషలీ క్రిస్టియన్స్కైనా ముస్లిమ్స్కైనా రావాల్సినంత రాలేదు అనేది నా ఉద్దేశం. సామాజిక తెలంగాణ అంటే ఒక బీసీలకు, ఒక ఎస్సీలకు, ఒక ఎస్టీలకు అని కాదు, క్రిస్టియన్స్కైనా ముస్లిమ్స్కైనా ఎస్పెషలీ విమెన్కైనా రావాల్సిన ప్రాతినిధ్యం రావాలి, పొలిటికల్గా పవర్ రావాలనే ఉద్దేశంతోనే సామాజిక తెలంగాణ సాధన కోసం ముందుకెళ్తా ఉన్నాం. సో ఆ కాన్సెప్ట్తో వెళ్తా ఉన్నాం కాబట్టి political empowerment of any community will ultimately lead to the Financial empowerment of that community. కాబట్టి ఆ భావనతోని మరి మద్దతు ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. ఇవాళ మీకు తెలుసు ఓట్లు లేవు, సీట్లు లేవు. ఇప్పుడు మాత్రం మేము జాగృతి పేరుతోని సమస్యలన్నీ చూసుకుంటూ తిరుగుతూ ఉన్నాం, రాష్ట్రమంతా తిరుగుతున్నాం. మన మల్కాజ్గిరిలో కూడా ఇప్పుడు మన చర్చ్ దగ్గరికి రావాలంటే రైలు పట్టాలు దాటుకొని రావాలి. ప్రతినిత్యం ఇక్కడ ఉన్న మీరు ఎంత నరకం అనుభవిస్తూ ఉన్నారో ఆ రైలు పట్టాలు దాటుతూ ఉంటే చూస్తున్నాము. అది ఇప్పుడు కాదు, 14-20 సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది. అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు మనకు. అంటే ప్రభుత్వాలు ఎన్ని మారినా సమస్యలు ఎక్కడికక్కడే ఉన్నాయి. సో ఆ సమస్యల పట్ల అడిగేవాడు, అవగాహన కల్పించేవాడు కావాలి. కాబట్టి ఆ పని జాగృతి చేస్తూ తిరుగుతుంది. ఎగ్జాంపుల్ మీకు చిన్నది చెప్తాను, ఎక్కువ బోర్ చేయను మిమ్మల్ని. ఈ రైలు పట్టాలు మేము ఇవాళ చూస్తామని తెలియంగానే మొత్తం అక్కడ ఉండే చెత్తంతా తీసేసి మంచిగా రోడ్ అంతా క్లీన్ చేసి మార్కింగ్ చేసి పెట్టిండ్రు. అంటే ఒక సంస్థ బలంగా నిలబడుతుంది, ప్రశ్నిస్తుంది ప్రజల తరఫున అంటే ప్రభుత్వాలు కదులుతాయి. ఆ కదలిక కోసమే ఇవాళ జాగృతి జనం బాట అనే కార్యక్రమం పట్టింది. ఆ కార్యక్రమంలో జియాన్ వాళ్ళందరినీ కూడా కలుస్తూ ఉన్నాము. చాలా సంతోషం. మళ్ళీ ఒకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి మాధురి గారికి, చర్చ్ కమిటీ మెంబర్స్కి, పాస్టర్ గారికి ప్రత్యేకించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై తెలంగాణ, జై Telangana. Praise the Lord. Thank you.